నెల్లూరు నగరంలోని స్థానిక 42వ డివిజన్ కోటమిట్ట నందు 42వ డివిజన్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు షేక్ అబ్దుల్ మస్తాన్ మాట్లాడుతూ 2 రోజుల క్రితం తెలుగుదేశం నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై నిరసన వ్యక్తం చేశారు. పలు రాజకీయ పార్టీలు మారిన కేతంరెడ్డి వినోద్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ పై వ్యాఖ్యలు చేయడం దారుణమని, ఏ మతస్థులైనా వారి వారి మందిరాలు, చర్చీలు, దర్గాలు దర్శించుకునేది వారి అభిమతమేనని, దానిని కూడా రాజకీయంగా మాట్లాడడం చేతకానిదానమని, వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు. అనిల్ కుమార్ యాదవ్ ను విమర్శించే స్థాయి మీది కాదని అన్నారు.
2 రోజుల ముందు ఎంపీ అభ్యర్థి వైఎస్ఆర్ పార్టీ నెల్లూరు జిల్లా విజయసాయిరెడ్డి గారు నెల్లూరు సిటీకి రావడం జరిగింది. అయితే మన అనిల్ కుమార్ యాదవ్ గారు ఒక సభలో వాళ్ళు పెద్దవాళ్ళు మాట్లాడుకున్నారు. ఒక పాములు పాములు లేస్తే మధ్యలో నేను కూడా ఒక పాము అని లేసిందట. నిన్న ఒక పాములాగా ఒక లేసింది. అది కూడా పాము కాదు, అది నీటి పాము కూడా కాదు. కేతం రెడ్డి అమ్మా, కేతం రెడ్డి, నువ్వు ఊసిరలాగా పార్టీలు మారి మారి నువ్వు కూడా ఒక నీతిలాగా మాట్లాడుతున్నావే. ఊసురువల్లి కేతం రెడ్డి అమ్మ, నువ్వు మా నాయకుడి గురించి అనిల్ కుమార్ యాదవ్ గురించి ఏదేదో మాట్లాడుతున్నావే, నీకు ఆ అర్హత ఉందా అని నేను అడుగుతున్నాను. కేతమ్మ రెడ్డి గారు, నువ్వు చెప్తున్నావు కదా, వేమారెడ్డి దగ్గర వచ్చి అనిల్ కుమార్ యాదవ్ గారు ఒక టేబుల్ మీద డిన్నర్ చేశారు, డొనేషన్లు తీసుకున్నారు, ఇది తీసుకున్నారు, అది తీసుకున్నారు. నీకు అసలు విశ్వాసం ఉందా అని నువ్వు అడుగుతున్నావు కదా ఊసురువల్లి కేతంరెడ్డి. ఇతను కూడా కేతంరెడ్డి కూడా అతను కూడా మన నాయకుడి గురించి మాట్లాడుతున్నాడు. మన అనిల్ కుమార్ యాదవ్ గారు వేమిరెడ్డి, స్వయంగా వేమిరెడ్డి గారు చెప్తున్నారు, నాకు రాజ్యసభ పదవి ఇప్పించింది, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి చాలాసార్లు మాట్లాడి రికమెండేషన్ చేసి అనిల్ కుమార్ యాదవ్ గారు నాకు ఇప్పించారని. మళ్ళీ ఇతను చెప్తున్నాడు కేతంరెడ్డి, నీకు విశ్వాసం ఉందా లేదని అడుగుతున్నావు. రాజకీయం భిక్ష పెట్టింది వేమిరెడ్డి గారికి ఎవరు? మన నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు. ముస్లిం గురించి, మందిరం గురించి, చర్చి గురించి, దర్గా గురించి మాట్లాడాను. నువ్వు కూడా మాట్లాడుతున్నావు కేతంరెడ్డి. కాంగ్రెస్ పార్టీలో ఆనం వివేకానంద రెడ్డి దగ్గర ఆయన దగ్గర పాలు పిసికి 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 ఎన్నో సంవత్సరాలు ఆయనకి వాడుకొని ఆయన ఎప్పుడు రాజకీయంకి ఏడా సులువు అయ్యారో ఆయనకి వదిలేసాము. ఆయన మంచి నాయకుడు ఆనం వేగరెడ్డి గారు. ఆయన దగ్గర నువ్వు ఉండి మొత్తం వాడుకున్న తర్వాత ఆయనకి వదిలేసి జనసేనలో వెళ్ళావు. జనసేన వెళ్ళి అక్కడ కూడా వాడుకొని అక్కడ ఎమ్మెల్యే సీటు 2019 నుంచి నువ్వు పోటీ చేసి ఏ ఏ పార్టీ దగ్గర నువ్వు ఎన్ని ఎన్ని దండుకున్నావు అది మాకు తెలుసు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో నేను అప్పుడు ఉన్నాను 2019లో. నేను పేర్లు చెప్పకూడదు, నీకే తెలుసు అది. ఎక్కడెక్కడ నువ్వు వాడుకున్నావు, ఎక్కడెక్కడ లాక్కున్నావు అది మొత్తం తెలుసు. కేతంరెడ్డి తీసుకున్నావు కాదా? పేర్లు చెప్పాలా? నీకే అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఎక్కడెక్కడ తీసుకున్నాను. నువ్వు కూడా నీతి నిజాయితీగా నువ్వు మాట్లాడుతున్నావు మన నాయకుడు గురించి. అయితే అనిల్ కుమార్ యాదవ్ గారు డొనేషన్లు తీసుకున్నారు వేమారెడ్డి దగ్గర వచ్చి అని చెప్పావు. అప్పుడు నువ్వు గేట్ దగ్గర, వేమారెడ్డి గేట్ దగ్గర నువ్వు అడుక్కుంటున్నావా? నువ్వు చూసావా అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చి డొనేషన్ తీసుకోవడం మొత్తం తీసుకున్నావా అని? ఇప్పుడు ఉన్నావు కదా, ఇప్పుడు నువ్వు వేమారెడ్డి దగ్గర ఉండి ఎలా ఎలా నువ్వు పాలు పిసుకుతావు మొత్తం మేము చూస్తాము. 2019లో ఎవరికైనా ఓడిపించిందే అనిల్ కుమార్ యాదవ్ గారు? ఎవరికి? నారాయణకే కదా. 2019లో నువ్వు కూడా అప్పుడు నువ్వు పోటీ చేసావు కదా. ఆయనకి ఒక మాట మీద, జగన్మోహన్ రెడ్డి ఒక మాట మీద ఒక నెల్లూరు నియోజకవర్గం వదిలి నర్సరావుపేటకి వెళ్ళారా? అప్పుడు ఆయన వెళ్ళిన తర్వాత మీరు ఎంత సంతోషంగా వచ్చారు. నెల్లూరు సిటీ కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం అందరికీ తెలుసు. నారాయణ గారితో సహా ఒక ఆనందంలో వచ్చేసారు, బా పోలేరవా అని. ఇప్పుడు కూడా మీకు ఏమే అంత సీల్లే, అంత సీల్లే. ఇప్పుడు కూడా మైనార్టీకే కాదు, మేము మైనార్టీ గురించి మేము మాత్రం మేము చెప్పటం లేదు. కానీ ఒక పేదవాడికి ఇచ్చారు టికెట్, పేదవాడు, ఒక ధనవంతుడు. మేము ఒకసారి ఆలోచించాలా, ధనవంతుడు ఒక పేదవాడికి ఎలా ఉంటుంది? ఎందుకంటే పేదవాడు కష్టం మొత్తం తెలిసినవాడు ఉంటాడు, అందుబాటులో ఉంటాడు. డబ్బు ఉన్నవాడు ఎక్కడ ఉంటాడు? మీ వేమారెడ్డి రేపు 2024లో ఉంటాడో లేదో చూద్దాం.